సారీ, నేను చేస్తాను నేను అనుకోవద్దు అధ్యక్ష. రామారావు గారు ఆయన గౌరవంతో ఆయన చెప్పారు అధ్యక్ష, మంత్రి గారు సమాధానం చెప్పారు అధ్యక్ష. కానీ రామారావు గారిని దయచేసి మంత్రి గారిని మీ ద్వారా కోరుతుంది అంటే ఆ ఎంక్వైరీ కమిటీలో రామారావు గారిని వేయండి. ఎందుకంటే ఆయనకున్న అని, లేదంటే ఆయన దగ్గర నుంచి ఒక కాగితం తీసుకోండి. ఎవరో స్పెసిఫిక్గా ఆయన ఉద్దేశంలో అంటే ప్రభుత్వం దగ్గర ఇది సమాచారం లేదని, ప్రభుత్వం లేదని ఆయన ఒకటి 10 సార్లు నేను సూటిగా మీ ద్వారా మంత్రి గారిని అడుగుతుంది, ఏదైనా తప్పులు జరిగితే ఏ ఫర్మం అయ్యండి, ఎవరెవరనండి, వ్యక్తులు ఎవరైనా వారి మీద ఎంక్వైరీ చేసి దాని మీద చర్య తీసుకొని దాని ఎంక్వైరీ చేసి అది మీరు పెట్టి అప్పుడు వాళ్ళ మీద మనం వ్యక్తుల పేర్లు చెప్తే పర్వాలేదు. కానీ ఇందాక మంత్రి గారు ఒక మాజీ శాసనసభ్యుల పేరు కూడా ఆయన వాడారు,
పేరు అలాగే పేరు అన్న, పేరు అన్న, పేరు అన్న.
అన్నారు. రాప్తాడు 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 మాజీ శాసనసభ్యులు కూడా తమరు అన్నారు.
రాప్తాడు ఎమ్మెల్యే అన్న.
దయచేసి ఆ పేరుని తొలగించండి, ఎంక్వైరీ చేయమండి.
పేరు పెట్ల,
ఆ తర్వాతే ఎవరైతే అక్కడ ఎండీ ఉంటారో, ఎవరైతే డైరెక్టర్ ఉంటారో, ఎవరైతే వాళ్ళందరూ బాధ్యులు.
పేరు అల్లా.
అంతేగాని ప్రత్యేకంగా పెట్టడం, అది కాకుండా గౌరవ సభ్యులు వచ్చి ఇగో దీని మీద ఎంక్వైరీ చేయండి, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్, మీ మనసులో అన్ని ఏం ఎంక్వైరీ చేస్తారో చేయమని సార్. వద్దంటే మానరు కదా, ప్రభుత్వం మీది, ప్రభుత్వం మీది, మీ ఇష్టం చేయండి. దానికి ఎవరు బాధ్యత, ఎవరు తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవిస్తారు.